చిన్న చిన్న పిల్లలు
అందరు వచ్చేసారు, అందరు ముందుకు రండి అమ్మా, ఇటు అందరు రమ్మ.
మీకోసమే చేసేది ఇది.
వాళ్ళ వాళ్ళ తోటి వాళ్ళ తోటి విద్యార్థులు స్కూల్ లోపల ఆ, టైంకి స్కూ- స్కూల్ విద్యను అభ్యస్త అభ్యసిస్తూ ఉంటే వీళ్ళేమో బయట నిలబడ్డారు పిల్లలు. వాళ్ళకు కూడా తెలియదు ఎందుకు నిలబడ్డారు. ఉం?
కొంతమంది పిల్లలు వెళ్ళిపోయారు సార్, కొంతమంది పిల్లల్ని పంపించేసారు.
ఉం? కొంతమంది పిల్లల్ని పంపించేసిర్రు.
వాళ్ళ పేరెంట్స్కి చెప్తే వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు సార్ వాళ్ళు.
చాలామంది ఉంటారు పిల్లలు, ఒక రెండు వందల మంది అనుకున్నారు కదా, రెండు వందల మంది అనుకుంటారు.
ఉం. ఉం. ఉం.
రాగానే చెప్తుంటే వెళ్ళిపోతారు అనమాట, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు కలెక్టర్ని కలిస్తే కూడా ఏ ఇబ్బంది కలిసినా సార్, ఇప్పుడు సార్ కూడా బయటకు
అదే సార్ని కలిసిర్రా మరి ఏదైనా మాట్లాడిర్రా?
సార్ కూడా బయటకే వచ్చిండు.
సార్ కూడా బయటకు వచ్చారు, చెప్పి వెళ్ళిపోయారు సార్.
వచ్చారు, వచ్చి చెప్పిపోయింది సార్,
బయటకు వస్తా మీరు అక్కడ పోరా అని చెప్తారు.
ఇప్పుడు సార్
గవర్నమెంట్ దగ్గర పోయి మాట్లాడుకోరని
గవర్నమెంట్తో మాట్లాడుకోండి అని చెప్తారు.
గవర్నమెంట్తో మాట భట్టి విక్రమార్కతో మాట్లాడండి. అక్కడ
భట్టి విక్రమార్కతోటి మాట్లాడాలంటనా?
భట్టి విక్రమార్కతో వెళ్ళాలంటే ఇప్పుడు ఆయన రా ఉపరాష్ట్ర
అక్కడ ఇక్కడ కలెక్టర్తో మాట్లాడినా కానీ ప- పని కావట్లేదు.
ఇప్పుడు
ఒక ఉప ముఖ్యమంత్రి కదా సార్, ఆయన దగ్గరికి వెళ్ళాలి.
ఒక ఒకటి చిన్న డౌటు, బెస్ట్ ఎలెవెన్స్ కింద పిల్లలు ఇక్కడ ఈ ఈ ఒక్క స్కూల్లోనే చదువుతురా, వేరే స్కూల్లో కూడా
వేరే స్కూల్.
చాలా స్కూళ్ళల్లో
చదువుతారా?
అన్ని స్కూళ్ళలో ఉన్నారు.
వేరే అన్ని స్కూళ్ళల్లో ఇంతే ఎలగొట్టేసిరంటనా?
వీళ్ళకు స్టేట్ వైజ్గా యూనియన్ తరపున, అసోసియేషన్ తరపున ఉన్నాయంట సార్.
పెట్టిరంట సార్, వాళ్ళు స్కూల్ అసోసియేషన్లో పెట్టిరంట, వాళ్ళు వాళ్ళు పెట్టుకురంట వాళ్ళు.
వాళ్ళకు కొన్ని యూనియన్ ఉన్నదంట.
యూనియన్ ఉందంట సార్, స్కూల్ యూనియన్.
ఆ యూనియన్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము, అందరం ఒకే నిర్ణయం మీద ఉన్నాం
కానీ.
ఆహా, అంటే ప్రైవేట్ స్కూల్.
అన్నట్టు.